హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియోలో భారతదేశ ప్రముఖులు మరియు వారు రచించినటువంటి పుస్తకాలను గురించి తెలుసుకుందాం ఫేమస్ పర్సనాలిటీస్ అండ్ దేర్ బుక్స్ ఫస్ట్ వన్ లాలా లజపతి రాయ్ అన్హ్యాపీ ఇండియా అబుల్ కలాం ఆజాద్ ఇండియా విన్స్ ఫ్రీడమ్ నెక్స్ట్ వన్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఇండియా డివైడెడ్ నెల్సన్ మండేలా లాంగ్ వాక్ టు ఫ్రీడమ్ ద స్ట్రగుల్ ఇన్ మై లైఫ్ నెక్స్ట్ వన్ ఎల్కే అద్వానీ మై కంట్రీ మై లైఫ్ ఇందిరా గాంధీ మై ట్రూత్ మహాత్మా గాంధీ గారి రచన మై ఎక్స్పెరిమెంట్స్ విత్ ట్రూత్ నెక్స్ట్ వన్ అబ్దుల్ కలాం ఇతను రచించిన బుక్ Wings of Fire India 2020 Next one Rabindranath Tagore My Reminiscences Morarji Desai The Story of My Life P T Usha Golden Girl Subhash Chandra Bose An Indian Pilgrim P V Narasimha Rao The Insider దాదాబాయ్ నవరోజీ గారు పావర్టీ అండ్ అన్ బ్రిటిష్ రూల్ ఇన్ ఇండియా నెక్స్ట్ వన్ వీడియోలో నెక్స్ట్ ప్రముఖులు సరోజినీ నాయుడు ఈవిడ రచించిన పుస్తకం బ్రోకెన్ వింగ్స్ అండ్ గోల్డెన్ థ్రెషోల్డ్ లాల్ నెహ్రూ ఈయన రచించిన పుస్తకం డిస్కవరీ ఆఫ్ ఇండియా నెక్స్ట్ వన్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఈయన రచించిన పుస్తకం ఇండియన్ ఫిలాసఫీ ఆర్కే నారాయణ ఇతని పుస్తకం ద గైడ్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి థ్యాంక్ యూ